వెంకటకృష్ణ స్వామి.
చూడండి, చిత్రం చెప్తున్నాను చూడండి. మేము హోమం దగ్గర ఉన్నాం.
ఓకే
ఏ ఇప్పుడే సుందరకాండ చదువుకున్నాం, గోవిందనామాలు అయిపోయి. ఏ వాడు మా నేను శ్లోకాలు చదివిన అర్థం మా వాడు చదువుతున్నాడు.
ఓకే
మేము చాలా పుస్తకాలు చదువుతున్నాం సార్ హోమం దగ్గర.
ఓకే
ఒక ఇరవై పుస్తకాల దాకా తిరిగేస్తాం, ఇరవై ముప్పై పుస్తకాలు. అందులో వాడు మా మా శిష్యుడేమో, మా వాడు మా స్టూడెంట్ ఈ సుందరకాండ అర్థాలు చదువుతుంటే నేను ఆనంద నిలయునికి అక్షర నీరాజనం, మళ్ళీ నెక్స్ట్ book హరికులు, అంటే రెండు వెంకటేశ్వర స్వామి పుస్తకాలే.
okay
ఇంతలో ఫోన్ చేసింది ఎవరు
okay Venkat Venkat Krishna గారు చేశారు.
మరి చూడండి, చెప్పండి. మేము ఉన్నదేమో తిరుపతిలోనా.
ఓ చాలా సంతోషం. అంటే స్వామి స్వామి సంకల్పించాడేమో స్వామి.
చూడండి కొండ కొండ అలాగ మరి చూడండి.
నిజంగా చాలాసేపు చూశాను మీ లైవ్ డిబేట్. చూసినప్పుడు నేను కూడా కామెంట్ పెట్టా, రాములు వారు చాలా మంది భక్తులు కనిపించి మోక్షాన్ని ప్రసాదించారు.
నేను చదివానుగా సార్, మీ కామెంట్ నేను చదివాను.
మీరు చదివారు
వండర్ఫుల్ వండర్ఫుల్ కామెంట్ అది.
అది అదే అందుకే అడిగాను అనమాట నేను. ఈ సుంటలు అంటే ఏదో వాళ్ళు చేసేది ఏదో చేసుకోకుండా వచ్చి ప్రతోని గెలకడం మార్చడం, దీనివల్ల వాళ్ళు ఏం కోల్పోతున్నారు అనేది పక్కన పెడితే ఇదంతా ఈ మత విద్వేషాలు సృష్టించడం ఇది ఎక్కువైపోయింది. అంటే నేను చాలా మందిని చూశాను, ఎవరు రియాక్ట్ అవ్వరు మన వాళ్ళు, ఫస్ట్ ప్రాబ్లము. కానీ మీరు అదే అదే మీరు రియాక్ట్ అవుతున్నాక స్వామి, మీరు రియాక్ట్ అవుతున్నాక మాలాంటి వాళ్ళకి చాలా మోటివేషన్ వస్తుంది.
పెద్ద ప్రాబ్లం మనోళ్ళతోనే కదా, పోతే పోనే అంటాడు వీడు.
మా స్నేహితుడు చెప్పాడు కాల్ చేసి చూడమని, చూశాను.
సంతోషం.
తను కూడా అన్నారు ఒకసారి స్వామి వారితో మాట్లాడాలని, మీరు ఖచ్చితంగా ఫైట్ చేయండి స్వామి, మీలాంటి వాళ్ళకి ఎప్పుడు మాలాంటి వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది అని ఒక చిన్న ఉడతాభక్తిలాగా.
కాదు, ఎవడు సపోర్ట్ లేకపోయినా చేస్తా, ఎందుకు చెప్పనా, అది నా స్వభావం.
చెప్పండి చెప్పండి స్వామి.
మీకు అర్థమైందా?
అవునండి అవును.
ఎందుకంటే ఎవడు అవమానించినా ఎవరు సన్మానించినా నేను చేసే పని మానను. ఎందుకంటే అది స్వభావం దురతిక్రమ.
ఖచ్చితంగా.
నా స్వభావం ఫైట్ చేయడం, నా స్వభావం నిజం చెప్పడం.
కానీ ఆ స్వామి మీకు ఆ తత్వం ఇచ్చాడు కదా. ఇప్పుడు ఇంతమందితో మీరు ఎన్ని ఫోన్లు గొర్రెల నుంచి అంతమందిని మీరు ఎదుర్కొని ఫైట్ చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం స్వామి, చాలా చాలా గొప్ప విషయం. మిమ్మల్ని అభినందించాలి. జస్ట్ ఏదో చిన్న ఉడతా భక్తిగా ఒక మాట చెప్పాలి అని ఎంకరేజ్మెంట్ కోసం చేశాను.
అయ్యి లేదు లేదు, ఎందుకంటే ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఒక మాట వలన ఏమవుతుందంటే అతను చేసే పనిలో ఇంకా ముందుకెళ్తాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
అలాగే ఒక మంచి పని చేసేవాడిని లేదా ఒక ఉత్తమ కార్యాన్ని చేసేవాడిని వెనక్కి లాగేస్తే వాడి స్పీడ్ తగ్గిపోతుంది. ఇప్పుడు క్రైస్తవులు అనబడే ఈ గొర్రెల యొక్క కోరిక ఏంటంటే, నేను నోరన్నా మూసేయాలి, నేను స్పీడ్ అన్నా తగ్గించాలి.
ఖచ్చితంగా.
మీకు అర్థమైందా?
అది అది జరగదు, అది జరగద్దు.
వాళ్ళ కోరిక ఏంటి? వాళ్ళ కోరిక అది.
రైట్, రైట్. అదే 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 అది జరగొద్దు, అది జరగొద్దు కాబట్టి మీలాంటి వాళ్ళకి ఏదో కాల్స్ వస్తూనే ఉన్నాయి.
అందుకోసం వాళ్ళు అలా
రాత్రి నేను లైవ్ డిబేట్ చూస్తే దాదాపు వెయ్యి మంది వరకు పార్టిసిపేట్ చేశారు. ఎంతో మంది హిందువులు స్పందించారు.
ఏ వెయ్యా మీకు చెప్పనా ఎంతమందో పార్టిసిపేషన్ చెప్పనా?
చెప్పండి స్వామి.
నా లైవ్లో మాకు లక్షా డెబ్బై ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే లక్షా డెబ్బై ఒక్క వేల మంది చూశారు.
బా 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 ఇన్ని ఇంత గ్రేట్ గ్రేట్ స్వామి.
అసలు ఎవరి చరిత్రలోనే జరిగిందా?
అదే దేవుడి సంకల్పం అది అంతే.
లక్షా డెబ్బై ఏడు వేల మంది, అందులో లక్షా డెబ్బై ఒక్క వేల మంది చూశారు.
ఖచ్చితంగా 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 అదే అది దేవుడి సంకల్పం స్వామి. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అన్నారు కదా ఒక మంచి పని అంటే, ఇప్పుడు రాముల వారు సీతమ్మని ఎతకడం స్టార్ట్ చేసినప్పుడు ఒక లక్ష్మణుడే ఉన్నాడు. మంచి కార్యం కాబట్టి ప్రకృతి సహకరించింది, వానరులు వచ్చారు, వంతెన నిర్మించారు, వెళ్ళి ఫైట్ చేశారు, అమ్మవారిని తిరిగి తీసుకొచ్చారు. అంటే ప్రకృతి కూడా సహకరిస్తుంది మంచి కార్యాన్ని.
అది బాగా చెప్పారు, బాగా చెప్పారు.
అది ఇది చూడండి ఎంత మంచి గ్రంథం చూడండి. మన గ్రంథంలో ఎంత గొప్పతనం ఉందో. మహాభారతంలో అయినా, గీతలైనా, లేకపోతే రామాయణంలో అయినా, ఇవన్నీ ఇంత ఇంత మంచి గ్రంథాలు వదిలిపెట్టేసి సన్నాసి పుస్తకాలు పట్టుకోవడం పక్కన పెట్టేస్తే వాటిని మళ్ళా ప్రచారం చేయటం, తప్పుడుగా మాట్లాడటం, మెయిన్ ఈ తప్పుడు వ్యాఖ్యలు. నేను ఎప్పుడు కూడా మీ మీ వీడియోలు చూడక ముందు కొంచెం సెక్యులర్ గా ఉండేవాడిని, కానీ ఇప్పుడు సెక్యులర్ గా ఉంటే మన దేశంలో మనల్ని తందారేమో అన్నంత భయం వేస్తుంది నిజంగా.
సెక్యులర్ అంటే ఎవరో కాదండి, నపుంసకుడే సెక్యులర్, అంతే అంతే.
మీలాగున్నారు గురుగారు, గురుగారు
చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం. మనం పదో తారీఖు కలుద్దాం.
చాలా ఖచ్చితంగా ఖచ్చితంగా గురువు గారు, నేను
ఎనిమిదో ఎనిమిదో తారీఖు రజాకార్ సినిమా టీజర్ రిలీజు నాతోనే
తప్పకుండా స్వామి వస్తాను షూర్ గా.
కలుద్దాం నాన్న.
మీరు మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు? పదా?
మేము నేను ఏడుకే వస్తాను. ఎనిమిదో తారీఖు టీజర్ రిలీజ్ ఉంది, పదో తారీఖు పెద్ద మధ్వసభ ఉంది.
ఓకే,
నేను మీరు ఫోన్ పెట్టాక నెంబర్ పెడతాను, నేను ఫోన్ మళ్ళీ ఎత్తాను కాబట్టి ఆయనకి ఫోన్ చేస్తే మీకు వివరాలు చెప్తారు.
తప్పకుండా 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 స్వామి.
నాయనా సంతోషం నాన్న, సంతోషం నాన్న.
రైట్, సంతోషం.
జై శ్రీరామ్.